బ్రేకింగ్ చూస్తూ ఉన్నాం. ఎన్నికల సమయంలో కాంగ్రెస్కి కాస్త ఊరట లభించిందని చెప్పుకోవాలి. రాజకీయాలు క్షణక్షణానికి మారుతున్న ఈ తరుణంలో TRS పార్టీలో చేరేందుకు అన్ని ఏర్పాట్లు చేసుకున్న మహేశ్వరం కాంగ్రెస్ MLA సబితా Indra Reddy మనసు మార్చుకున్నట్లుగా కనిపిస్తోంది. పార్టీ మారే విషయంలో సబితా Indra Reddy వెనక్కి తగ్గినట్లుగా సమాచారం. సబితా Indra Reddy తో చర్చలు జరిపి పార్టీ వీడకుండా ఒప్పించినట్లు తెలుస్తోంది రేవంత్ రెడ్డి. సాయంత్రం ఢిల్లీ వెళ్లి సబితా, రేవంత్, రాహుల్ను కలవనున్నారు. మొత్తానికి రేవంత్ దౌత్యం ఫలించిందని చెప్పుకోవాలి. సబితా Indra Reddy మనసు మార్చుకున్నట్లుగా తెలుస్తోంది. వరుసగా కాంగ్రెస్ MLA లు TRS లోకి వెళుతున్న విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో కీలక నేత, కాంగ్రెస్లో ఎంతో కాలంగా ఉన్నటువంటి సబితా Indra Reddy కూడా పార్టీ మారుతున్నారని వార్తలు వచ్చాయి. ఒకానొక క్షణంలో పార్టీ మారే ఆలోచన కూడా చేశారు. ఈ నేపథ్యంలో రేవంత్ రెడ్డి దౌత్యం జరిపారు, వెళ్లి ఆవిడతో మాట్లాడారు. దీంతో సబితా Indra Reddy మనసు మార్చుకున్నట్లుగా తెలుస్తోంది. కాంగ్రెస్ను వీడే ఆలోచనను పక్కన పెట్టినట్లుగా తెలుస్తోంది. సాయంత్రం రాహుల్ గాంధీని కలిసే అవకాశం ఉంది వీరిద్దరు. రైట్, ఇదే విషయానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి చారి అందిస్తారు. చారి, సబితా Indra Reddy మనసు మార్చుకున్నట్లే అనుకోవాలా?
ఇప్పటివరకు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి చేసినటువంటి దౌత్యానికి సంబంధించినటువంటి లీకులు మాత్రం సబితా Indra Reddy తన మనసు మార్చుకొని తిరిగి కాంగ్రెస్ పార్టీలోనే ఉంటుందని సమాచారం అందుతుంది. అయితే వరుసగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి MLA లంతా TRS పార్టీలో చేరటం, TRS పార్టీకి అనుకూలంగా ప్రకటనలు చేయడంతో పాటు అవసరమైతే కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చినటువంటి MLA పదవికి రాజీనామా చేసి ఎన్నికల్లో TRS బీఫామ్ మీద గెలవడానికి సిద్ధంగా ఉన్నామని పత్రికా ప్రకటనలు కూడా వచ్చాయి. ఈ నేపథ్యంలో వరుసగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి MLA లంతా TRS బాట పట్టడంతో కాంగ్రెస్ పార్టీకి కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితే. ఎందుకంటే మరోవైపు త్వరలోనే పార్లమెంట్ ఎన్నికలు కూడా జరుగుతున్నటువంటి ఈ నేపథ్యంలో పార్టీకి లాయల్గా ఉన్నటువంటి వాళ్ళు, చాలా కాలంగా పార్టీని అంటిపెట్టుకుని ఉన్నటువంటి వాళ్ళు కూడా పార్టీని వీడుతున్నటువంటి నేపథ్యంలో పార్టీకి కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే మాజీ మంత్రి సబితా Indra Reddy కూడా 2 రోజుల క్రితం TRS పార్టీకి సంబంధించినటువంటి ముఖ్య నాయకులతో భేటీ అయ్యి పార్టీ మారటానికి కూడా సిద్ధమయ్యారు అనే ఒక చర్చ కూడా జరిగినటువంటి నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ కొంత అలర్ట్ అయింది. అదే రోజు TRS పార్టీకి సంబంధించినటువంటి ముఖ్య నాయకులు సమావేశమయ్యారు అని తెలుసుకున్న వెంటనే పార్టీకి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి నాయకులు జానారెడ్డి, సిఎల్పి నేత భట్టి విక్రమార్క, పిసిసి చీఫ్ ఉత్తమ్ కుమార్ రెడ్డి, అలాగే ఎల్బీ నగర్ MLA సుధీర్ రెడ్డి వీళ్ళంతా కూడా సబితా ఇంద్రారెడ్డితో భేటీ అయ్యారు. ఆ భేటీ సందర్భంగా కూడా సబితా Indra Reddy పార్టీ ముందు 2-3 కీలకమైనటువంటి ప్రశ్నలు సంధించినట్టు తెలుస్తుంది. ఇప్పటి వరకు జరగాల్సిందంతా జరిగిపోయిందని మొన్న జరిగినటువంటి సమావేశంలో పార్టీకి సంబంధించినటువంటి ముఖ్య నాయకులకు స్పష్టం చేశారు. అయితే జరుగుతున్నటువంటి పరిణామాల నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ రేవంత్ రెడ్డికి కార్తీక్ రెడ్డి మంచి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఇద్దరి మధ్య మంచి స్నేహపూర్వకమైనటువంటి వాతావరణం ఉన్నట్టుంది. ఈ నేపథ్యంలోనే రేవంత్ రెడ్డి, సబితా Indra Reddy అలాగే కార్తీక్ రెడ్డితో సంప్రదింపులు జరిపినట్టు తెలుస్తుంది. రాత్రి పొద్దుపోయిన తర్వాత మా ఇద్దరు నాయకులతో కూడా సంప్రదింపులు చేయడం వల్ల సబితా Indra Reddy తన మనసు మార్చుకొని తిరిగి కాంగ్రెస్ పార్టీలో కొనసాగాలి అనే ఒక నిర్ణయానికి వచ్చింది అని చెప్పేసి రేవంత్ నుంచి ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. అయితే ప్రధానంగా ఇప్పటి వరకు సబితా Indra Reddy కానీ, సబితా Indra Reddy కుమారుడు కార్తీక్ రెడ్డి కానీ ఇద్దరు కూడా తాము కాంగ్రెస్ పార్టీని వీడి TRS లో చేరుతున్నామని కానీ, ఇప్పుడు ప్రస్తుతం TRS లోకి వెళ్ళటం లేదు, కాంగ్రెస్ లో ఉంటున్నామని కానీ ఎలాంటి ప్రకటనలు కూడా వచ్చినటువంటి పరిస్థితి లేదు. అయితే రెండు పార్టీలు, అటు TRS పార్టీ ఇటు కాంగ్రెస్ పార్టీ రెండు కూడా ఎవరికి వారు తమ ప్రయత్నాలన్నింటినీ చేస్తున్నారు. ఈ రోజు ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి ఎమ్మెల్సీ ఎన్నికల్ని కాంగ్రెస్ పార్టీ బహిష్కరించినటువంటి నేపథ్యంలో మిగిలిన కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి MLA లు ఓటు హక్కు వినియోగించుకునే అవసరం కూడా లేని పక్షంలో కాంగ్రెస్ పార్టీలోనే సబితా కొనసాగుతుందనే ఒక ఇండికేషన్ ఇచ్చే ప్రయత్నాన్ని మాత్రం కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. అయితే TRS పార్టీకి ఈ జరుగుతున్నటువంటి పరిణామాల మీద TRS పార్టీకి సంబంధించినటువంటి ముఖ్య నాయకులను అడిగినటువంటి నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ ఫేస్ సేవింగ్ కోసం ఇట్లాంటి ప్రయత్నాలు చేస్తుంది అని ఒక కామెంట్ కూడా చేసినటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. ప్రస్తుతానికి ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ నుంచి వస్తున్నటువంటి అప్డేట్స్ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ నుంచి వస్తున్నటువంటి సమాచారాన్ని బట్టి చూస్తే సబితా Indra Reddy TRS పార్టీలో చేరటం లేదు, కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగుతున్నారు అనే ఒక అంశాన్ని మాత్రం చెప్తున్నారు.
చారి, రైట్ చారి, అంటే ఒకవేళ సబితా Indra Reddy కనుక కాంగ్రెస్ పార్టీని మారుంటే చాలా పెద్ద ఎదురు దెబ్బ. అంటే ఇప్పటి వరకు ఉన్న MLA లు అందరూ వేరు, సబితా Indra Reddy పార్టీ మారడం అనేది వేరు. సో ఓకే, పక్కన పెట్టాను. అయితే రెండు విషయాలు. ఒకటి, ఇంతమంది సీనియర్ నేతలు ఇంతమంది ఉండగా రేవంత్ రెడ్డి వెళ్ళి దౌత్యం జరిపిన తర్వాత సబితా Indra Reddy ఒప్పుకోవడం ఒకటోది. రెండవది, అసలు పార్టీ విడాల్సిన అవసరం సబితా Indra Reddy కానీ ఆమె తనయుడికి కానీ ఎందుకు వచ్చింది? మూడవది, రాహుల్ గాంధీని ఎందుకు కలుస్తున్నారు సాయంత్రం రేవంత్ రెడ్డి, సబితా Indra Reddy?
ప్రధానంగా మీరు లేవనెత్తినటువంటి మూడు ప్రశ్నలు కనుక మనం చూసుకుంటే సబితా Indra Reddy కుటుంబం పూర్తి స్థాయిలో కాంగ్రెస్కు లాయల్గా ఉన్నటువంటి కుటుంబము. సబితా Indra Reddy ని కాంగ్రెస్ పార్టీ అది కీలకమైనటువంటి పదవులను ఇచ్చి కూడా గౌరవించింది. అయితే కాంగ్రెస్ పార్టీ అధికారం నుంచి పోయిన తర్వాత రీసెంట్గా జరుగుతున్నటువంటి పరిణామాలన్నిటి మీద కూడా సబితా Indra Reddy అలాగే కార్తిక్ రెడ్డి కొంత అసంతృప్తితో ఉన్నటువంటి మాట మాత్రం వాస్తవం. అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచిన తరువాత సబితా Indra Reddy కి సరి అయిన ప్రాధాన్యత లభించడం లేదని ఒక అసంతృప్తి ఉండగా, అసెంబ్లీ ఎన్నికల్లో Rajendra Nagar నుంచి కార్తిక్ రెడ్డి బరిలో నిలవడానికి ఎన్నికల కంటే 6 నెలల ముందు నుంచే ఆ నియోజకవర్గంలో తమ ప్రయత్నాలన్నింటినీ చేసుకున్నారు. కానీ ఆఖరి నిమిషంలో కాంగ్రెస్ పార్టీ కూటమిగా టీడీపీతో జట్టుకట్టినటువంటి నేపథ్యంలో Rajendra Nagar సీటుని టీడీపీకి త్యాగం చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఆ సందర్భంలో పార్టీకి సంబంధించినటువంటి ముఖ్య నాయకులంతా కూడా కార్తిక్ రెడ్డిని పిలిచారు. పిలిచి Rajendra Nagar సీటు వదులుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం లేదు, కానీ Chevella పార్లమెంటు సీటు మీకే ఇస్తున్నామని చెప్పేసి కార్తిక్ రెడ్డికి పార్టీ ముఖ్య నాయకులంతా కూడా స్పష్టం చేశారు. కానీ ఇలాంటి హామీ ఇచ్చినటువంటి 10-15 రోజుల్లోనే Chevella సిట్టింగ్ ఎంపీ TRS పార్టీకి సంబంధించినటువంటి MLA ఎంపీ విశ్వేశ్వరరెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరిపోయారు. ఈ నేపథ్యంలో సిట్టింగ్ ఎంపీ కాంగ్రెస్ పార్టీలో చేరటం వల్ల ఆ సీటు Chevella పార్లమెంటు సీటు మీద కార్తిక్ రెడ్డి ఆశలన్నీ అడియాశలైనాయనే చెప్పొచ్చు. ఎందుకంటే సిట్టింగ్ ఎంపీ పార్టీలో చేరినటువంటి నేపథ్యంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా తనకే టికెట్ ఇవ్వాల్సినటువంటి పరిస్థితి. ఒకవైపు Rajendra Nagar టికెట్ పోయిందని ఒక ఆవేదన, మరోవైపు Chevella విశ్వేశ్వరరెడ్డిని తీసుకురావడం వల్ల పార్లమెంటు సీటు కూడా తనకు లేదనే ఒక ఇండికేషన్ చాలా స్పష్టంగా ఉంది. దీంతో పాటు పార్టీలో తన నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఒక ఎంపీని వచ్చినప్పటి సందర్భంలో సబితా Indra Reddy తో కానీ కార్తిక్ రెడ్డితో కానీ ఎట్టి కనీసం సంప్రదింపులు కానీ సమాచారాన్ని కూడా ఇవ్వలేదు. పార్టీకి సంబంధించినటువంటి అధినాయకులు ఇవ్వలేదు, రాష్ట్ర నాయకత్వం కూడా పూర్తి స్థాయిలో ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. కాబట్టి కొంత అసంతృప్తి మాత్రం కనపడింది. రీసెంట్గా జరిగినటువంటి రాహుల్ గాంధీ సభలో కూడా కార్తిక్ రెడ్డికి అంత ప్రాధాన్యత ఇవ్వలేదు అనే ఒక అసంతృప్తి ప్రధానంగా వినిపించినటువంటి ఈ నేపథ్యంలోనే పార్టీ మారుతుంది అనే ఒక చర్చ జరిగింది. అటు TRS పార్టీ నాయకులు భేటీ కావడం, ఇటు TRS లోకి పోవద్దని కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కూడా భేటీ కావడం వల్ల సబితా Indra Reddy పూర్తిగా పార్టీ మారుతుందని ఒక సందర్భంలో, లేదు మళ్ళీ కాంగ్రెస్ లోనే కొనసాగుతుందని ఒక చర్చ మాత్రం తెర మీదకి వచ్చినటువంటి పరిస్థితి కనబడుతుంది. వారిని బుజ్జగించేందుకే రాహుల్ గాంధీతో ఈ రోజు సాయంత్రం కానీ రేపు ఉదయం కానీ భేటీ అయ్యే అవకాశాలు కనబడుతున్నాయి.
Right, thanks for the updates Chari. మొత్తానికి Sabitha Indra Reddy పార్టీ మారే విషయంలో మనసు మార్చుకున్నారు. సాయంత్రం రాహుల్ గాంధీని రేవంత్ రెడ్డితో కలిసి భేటీ కాబోతూ ఉన్నారు. దానికి సంబంధించిన బ్రేకింగ్.